ఇదిగోండ్రి షాయ్. పిల్లలు స్లాబ్ పోసిన పొద్దుగల పని కూడా ఉంటుందిగా. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. పొద్దు పొద్దుగల సూర్యాన్ని చూస్తే ఎంతో హాయిగా ఉంటుంది కదా. పక్షుల సౌండ్ కూడా ఎంతో బాగా వినిపిస్తాయి. ఇప్పటిదాకా ఇంటి ముందు నీళ్ళు చల్లి ముగ్గేసుడు కూడా అయిపోయింది. ఇవాళ పక్షులను గీసిన. మేస్త్రి వాళ్ళు చాలా సేపటి నుంచి పని చేస్తురు, సెంటరింగ్ డబ్బాలు తీస్తురు. దీనికి ముందు రోజే లెంత్ భీములు పోసిరని వీడియో పెట్టినా కదా, ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే లింకును డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతా చూడండి. మళ్ళా ఏ పిల్లలు పోసినా పొద్దుగలని తీసేయాలి డబ్బాలను. ఈ వీడియో చేసే ప్రతి ఒక్కరు లైక్ ఇచ్చుడు యాదమరవకుండ్రి. పొద్దున్న నుంచి 12 గంటల దాకా దేవుని పాటలే పెట్టిరు గుడి దగ్గర. మంగళవారం శనివారం అయితే ఖచ్చితంగా పెడుతురు పాటలను. మల్త రోజేమో సీకులల్లిండ్రు పిల్లలు పోస్తానికి. మొత్తం పొద్దుగాల నుంచి చుట్టిరు. ఇది చూస్తురు, ఇగో ఇట్లా ఇంకో మొత్తం అయిపోయినాయి. రేపు సెంటరింగ్ డబ్బాలు కట్టి పిల్లలు పోస్తారు. కొలుసుకుంటారు ఎట్లా ఎట్లా వస్తుంది.
పొద్దున్న 5 నుంచి చేస్తున్నాడు ఈ పక్కన. పొద్దున్న 6 నుంచి కోసం ఇదే పని మీద ఉంటున్నారండి నా గురించి. నేను ఎడమర్చి చెప్పాను, ఏమండి ఇవాళ రేపు నన్ను వదిలేయండి, మన పని అయ్యి మనం.
ఇదిగోండి చాయ్ పెట్టిన ఇప్పుడే. ఇగో తీసుకోండి.
రమేష్ని పక్కన కొద్ది సరిపెట్టేస్తున్నారు.
ఎవరికి వద్దా?
యూట్యూబ్లో చెప్పినప్పుడు చెప్తాను ఏమంటే బిల్డింగ్ అంతా చేసి
ఇంకా స్టార్టర్లు పోస్తురు, డబ్బాలు పెడతారనమాట రేపటి నుంచి. దీని పక్కకేంచే డబ్బా రావాలన్నమాట. తీసుకొని చాయ్ వద్దా?
నీళ్ళు నీళ్ళు గుజ్జుగా కలపండి. రేటింగ్స్ వస్తుంది కదా, ఎంత వచ్చింది? ఇప్పుడు వెళ్ళమంటే వెళ్ళకుండా పొద్దున వచ్చి సీన్ తిడుతుంది.
పొడి పెట్టేస్తే అట్లనే పట్టేస్తారు. ఇలాంటికి సీకులు కట్టి స్టార్టర్లు అంట పోసేది, ఆ పోస్తురు అన్నట్టు. డబ్బాలు కడతారంట. మళ్ళీ మార్కింగ్ పోస్తున్నమాట మేస్త్రి ఆడ. ఇవాళైతే పని గింతే అయ్యింది. రేపు డబ్బాలు కడతారు. ఎల్లుండో అవతల ఎల్లుండో పిల్లలు పోస్తారనమాట. కొంచెం తగ్గింది, చాలా మంది అడిగిరు జాగ్రత్త అక్క అని. కొంచెం తగ్గింది నొప్పి, పర్వాలేదు. దవాఖానకు అయినా కదా గోళీలు వేసుకుంటున్నా. పనులు కూడా చూసుకోవాలి కదా, అట్లా అని నిలబడి చూసుకుంటున్నా. వాళ్ళకి ఏది అడిగితే అది ఇస్తున్నా అన్నట్టు.
ఇగో ఇక్కడ సిమెంట్ కంకర ఇసుక కలుపుకురు, అక్కడ పోసుకుంటారు అన్నట్టు. ఇన్ని పోసినాం కదా, ఇన్ని కలుపుకుంటారు. మొత్తం కట్టుడు అయిపోయింది సీకులు. ఇదేమో సగమే కట్టిరు, సిడీలు పోస్తే అక్కడ నుంచి మళ్ళీ కడతారంట. మెట్ల ల్యాండింగ్ అంటారంట దీన్ని. ఆ సీకులు కూడా అవే మెట్ల ల్యాండింగే. ఈ రాళ్ళు నేను మా పెద్దోడు ఇద్దరం కలిసి కుప్పేసినాము. ఇద్దరం అక్కడుండే ఇక్కడ వేసినాం అన్నట్టు. నిన్న వాన పడింది, వానలనే వేసినాం. అక్కడిక్కడ పోతుంది కానీ ఇదిగోండ్రి మెట్లకి ఇది వదిలిండు.
ఇంటి ప్లానింగ్ కూడా ఎట్లుందో చూడాలనుకుంటే కామెంట్లో అడుగుండి, వీడియో చేసి పెడతా.
పెద్ద పెద్దగానే వస్తున్నాయి రూములు కూడా. ఇంత ఒక్కొక్కటి సింగిల్ బెడ్రూమ్ అట్లా పెట్టుకొని ల్యాండింగ్ కొడుతురు అన్నట్టు. మాకు ఈస్ట్ ఇక్కడ వస్తుంది, మాకు వెస్ట్ రోడ్ వస్తుంది అన్నట్టు. అది గేట్ ఆ మూలకు వస్తుంది. ఆ మేస్త్రి నిలబడి నుండి ఆడొస్తుంది 8 ఫీట్ల గేటు. కార్ పట్టేటట్టు పెట్టినాం అనమాట. అట్లా పెట్టి కడుతుంది స్టార్టరు. కట్టిన తర్వాత ఇగో ఇట్లా వస్తుంది అన్నట్టు. దీని పక్కకించే డబ్బా కొట్టాలి, దీని పక్కకించే డబ్బా కొట్టాలి. అందుకే మార్కింగ్ చేసుకుంటారు. పుట్టింగ్లప్పుడు కూడా ఇట్లా మార్కింగ్ చేసిర్రు నాకు తెలుసు. ఇట్లా వస్తుంది అన్నిటికీ ఇట్లనే పోయాలి పిల్లలు అన్నిటికీ. మూడింటికి వచ్చి దానికి దీనికి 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 వస్తారు. అది పోసినా డబ్బా కట్టనీకి వస్తుందంట. ఇదేమో వంకర అయింది. ఇవే ప్లెంత్ బీమ్లు అంటారు కదా వీటిని. నిన్న పెట్టినా ఎట్లా పోసిరు అనేది వీడియో, ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటుంది చూడండి. జేసీబీ పోతుంది ఇప్పుడే. ఇక్కడైతే ఎక్కువ నడుస్తున్నాయి పనులు అవుతున్నాయి కదా, జేసీబీలు అవి బాగా నడుస్తున్నాయి. దీన్ని ఏమంటారు మేస్త్రి?
స్టార్టర్
స్టార్టర్ అయినా మార్కింగ్ చేసుకోవడం అట్లా పెడితేనే గట్టిగా వస్తుంది అన్నట్టు.
మాకు పిల్లరు కదలకుండా మనకి కరెక్ట్గా ఏ యాంగిల్లో కావాలో ఆ యాంగిల్లో ఉంటుంది అనమాట అండి.
ఆహా ఆహా
ఇంకెటు మనకి చేంజ్ అవ్వదు. ఒకసారి పై ఎత్తు కదండి బిగించేది, దాని గురించి ఇంకెక్కడికి వెళ్ళదు. అలా బిగించుకోకపోతే మనకు నాటుకు రాదు. ఇంక అది ఎక్కడికి ఉందో కూడా మనం పైనుంచి చూద్దామని కనపడదు.
ఇట్లయితే కరెక్ట్ పోసే వాళ్ళు డబ్బాలు కట్టేటోళ్ళు కరెక్ట్ తెలుస్తుంది.
చెక్క దీనికి నొక్కేసి నట్లు బిగించారు.
ఆహా
దగ్గర చేర్చి
మెయిన్ పిల్లలు గట్టిగా ఉండాలి ఇల్లుకు.
రేపటి నుంచి లోకారం, ఎల్లుండి నుంచి స్టార్ట్ చేయాలా లోకారం?
అవునండి. మా స్తంభాలు అయిపోయి స్టార్ట్ చేసుకుంటే మీకు గొడవ ఉండదు. అంటే మాకు బంద్ అవ్వకుండా ఉంటుందండి మనకి స్తంభాల్లో బురద గట్రా పట్టకుండా ఉంటుంది.
ఆహా, మీకు కూడా ఇంకో పని ఉంటుంది కదా, ఇక ఎవరి పని వాళ్ళు చేసుకుంటే బాగుంటుంది. బాగా లోతు కనాలా గడ్డ పడితే?
ఒక 5-6 రోజులు గలకలేద్దామండి గుణపంతో.
అవునా?
మీరు 4 రోజులు పట్టేసాక ఒక రోజు గలకలేసి దింపుతాం లోనికి. దింపాక అప్పుడు బెడ్ కాంక్రీట్ వేసుకున్నాం అనుకోండి, సెంటరింగ్ పెట్టేసుకోవచ్చు.
ఇది
వారం రోజులు మేము మిమ్మల్ని టైం అడిగాము. ఆ వారం రోజుల టైం అదే దాని గురించేనండి.
ఆహా, మళ్ళా అది చెదలపు పురుగు మందు.
లాస్ట్ అండి. ఇంక మనం వాటరింగ్ అయిపోయింది, ఇంక ఇవాళతో వాటరింగ్ లాస్ట్ అన్న రోజుని పోసేసి వాటరింగ్ చేసేసుకుంటే పొద్దున్న కాంక్రీట్ వేసేసుకుంటాం.
ఆహా, చెదల మందు కూడా అలానే పోయాలా ఇట్లా గుంతలు చేసుకుంటా?
అందులో గలకలు వేసేసా, గలకల్లో పోసుకోవాలి గుణపంతో అటు ఇటు అటు ఇటు అటు ఇటు వేసి.
ఏడ దొరుకుతుంది అది?
అది వండర్ గారు పురుగుల మందు షాపులో ఉంటుంది.
అవునా,
ఇక్కడ మరి పల్లెటూరులో అయితే మన ఎక్కడ దొరుకుతాయండి, మరి ఇక్కడ ఎక్కడ దొరుకుతాయో మనకు తెలియదు.
అడిగి చూడాలి ఇక. వాళ్ళు మీరు పోసిరా ఆడ కట్టింతానంతా?
మొత్తం పత్తి మేము కొనుక్కుని పోసింది అయితే 2300 లీటర్ 3000 పెట్టి పోసామండి.
లీటర్ 3000?
3000.
ఓర్ బాబ్రే. చెదల మందు కూడా పోయాలంట, చెదలు పట్టకుండా పునాది లోపల. అది కూడా తెప్పియాలన్నమాట మేము. ఇంకేమేమి ఉంటాయి అన్నీ చెప్తారు మేస్త్రి వాళ్ళు మంచిగానే, ఇది వేయించుకోవాలి అది వేయించుకోవాలని. మీరు కూడా ఎట్లా వేసిరనేది చెప్పుండ్రి, చెదల మందు వేసిరా లేదా అనేది. చీమలు అవి ఇవి రావంట, చూడాలి మళ్ళీ ఎంతవరకు పనిచేస్తుంది అది మందు. పోసుడు అయిపోయింది స్టార్టర్లు మొత్తము. పొద్దుగాల వచ్చి డబ్బా కడతారట, చూడాలి మరి అంటారు కానీ చూద్దాం. వీళ్ళకి కూడా 2-3 ఇండ్లు పట్టుకోరు అనమాట మేస్త్రి వాళ్ళు, అందుకే ఇదిగోండ్రి ఇట్లా పోస్తారు అనమాట. ఇది పోసినాకనే బాగుంటుంది. ఇంకో అయిపోయింది ఇంతే. వాళ్ళు 5 రోజుల నుంచి రాలేరు అన్నట్టు, ఎలక్షన్స్ అని అయితారం అని. ఇక ఇదిగోండ్రి పొద్దుగాలనే లేచిన పనులన్నీ చేసుకున్న, డబ్బులు కడుతురు పిల్లల కోసము. పొద్దుగలనే వచ్చారు ఇవాళ కూడా. సూరన్న ఇప్పుడిప్పుడే వస్తుండు. నిన్న మొన్న వాన పడ్డది కదా, బుడ్డ బుడ్డ షెల్టర్ అయినాయి అనమాట. ఇదిగోండ్రి నీళ్ళు కూడా ఎట్లా నిలిచిందో, ఇదైతే బురద బురద అయింది మొత్తం. అయ్యో నిన్న గుడిసె లేకుండే పొద్దుడ వరకు వచ్చేసింది ఆ గుడిసె. అట్లా కట్టేశారనమాట గుడిసెలు. ఇక్కడ లేకుండే మరి గుడిసె. చూడండి నీళ్ళు ఎట్లున్నాయో. పొద్దున్న నుంచి చేస్తారు వీళ్ళు పని, 6 గంటలకు ఎక్కిరి అలా. ఇప్పటి వరకు ఇవి కట్టిరు. కొంచెం మా ఆయన కూడా హెల్ప్ చేస్తుండు, డబ్బులు పట్టుకోమంటే పట్టుకుంటున్నా అన్నట్టు. పిల్లలు మరి ఈరోజు వస్తారో రేపు వస్తారో నాకు కూడా తెలియదు. ఎండ అయ్యేసరికి ఇవి కడతారు అన్నట్టు.
చుట్టుముట్టు చూపిస్తున్నా ఎట్లుందని. ఎందుకు?
తాడేసి వైరు అక్కడికి గుంజుతాడు.
ఆహా. తేజు.
అట్లా మెట్ట మీకేసి పోయి తాడేయి, నేను వైర్ కడతా, పైకి గుంజి చీకులు అవతలకి.
కరెంటు వైరు కట్టిస్తారంట.
మొత్తము.
ఆ తాడంటే కిందికి వదులు. ఆయిల్ రుత్తారు, డబ్బాలు పెడతారు అనమాట. రేపు పొద్దుగాల తీసేస్తారు. మా పోడు పైకి ఎక్కింది. కరెంటు వైర్ ఉంటుంది కదా, అది మీదికి కడతారంట.
ఇప్పుడు ఏం చెప్పు నీ వైరు బాధ అబ్బా?
వైరు ఇవతలకి వేద్దామని.
అతను తీసేయాలా?
ఆ తాడే కింద కడితే అట్లా.
ఆ నూనె ఎక్కడిదంటే మెకానిక్ చేస్తారు కదా బండ్లు, అక్కడ గారే నూనెనంట. రుద్దాలి, ప్రతి డబ్బాకు రుద్ది పెడితే పొద్దుగల అన్నదానం తీయొచ్చు అనమాట. పోసిన తెల్లారే తీసేస్తారు ఈ డబ్బలు.
గుంజు గుంజు మొత్తము గుంజుతానా? ఏం కట్టుకోవాలి, గుంజు.
పతంగ గుంజటం వస్తుండు.
మొత్తం రౌండ్ ఇంకా గుంజు.
అమ్మో, పెద్ద పని చేసినట్టు అయిపోయింది మా వానికి.
అది తీసేయ్. తీసుకో అటు. వెరీ గుడ్, వదిలే వదిలేసేయ్.
ఓ, వైర్ ఇక్కడ వేస్తురట అక్కడికించి. వైర్ అక్కడికించి ఇక్కడ వేసిరు అన్నట్టు. మళ్ళీ పిల్లలు పోస్తే కష్టంగా తీయనీకని డబ్బాలు ఇట్లా కడుతురు. ఇంకొకటి కూడా కట్టలేరు, సెట్ చేసుకుంటే కడుతురు అన్నీ. లీక్ కాకుండా కట్టాలి కదా, మళ్ళీ టైం పడుతుంది. అమ్మా, పెద్ద పని చేసి వచ్చినట్టు అయిపోయింది మా పెద్దోనికి అయితే. ఇదిగోండి, బట్టలు పిండేసిన పొద్దుగాలనే. పొద్దుగాల పని కూడా ఉంటుందిగా, బాసన్లు తోమాలి ఇంకా. మా వాడు చిన్నోడు పాలకు అయ్యిండు. ఫోన్ పట్టినవా? పప్పు చేస్తుంది ఇవాళ, మామిడికాయ పప్పు. బాసన్లు చదిరేసి బాసన్లు తోమాలి ఇక. పని జరంత అయ్యింది, ఇంకా చాలా ఉంది. ఇంత ఇక మొత్తం వాళ్ళు చేసినాక చూపిస్తా. కడుతురు డబ్బాలని. మా నాయన వచ్చిండు ఇప్పుడే చూస్తా అని. గోను సంచులు తెచ్చిండే అనమాట. ఇంకా కడుతుండు డబ్బాలని. సాయంత్రం అవుతుండొచ్చు.
ఇదిగోండి ఉష్క కలుపుతుర్రు. కట్టడైపోయింది బాక్సులు. ఉష్క కలుపుతుర్రు ఇక్కడ. ఉష్కే కంకర సిమెంట్ ఈడ కలుపుకుంటారంట, పోస్తానికి దగ్గర అవుతుంది కదా అని. ఇది కూడా ఒకటే నాడు పోసేస్తారంట. ఇప్పుడే వచ్చిర్రు, అడ్డ మీదే కూలీలంట ఇల్లు జల్దీనే పోసిపోతారు అన్నట్టు. 60 గంపలా? 60 గంపలు పోసుకుంటారంట. లెక్క పెట్టుకోవాలి యాది మరవకుండా. ఇప్పుడు వాళ్ళు తెస్తుండంట. 14 సంచుల సిమెంట్ కలిపిరు ఇట్లా. వైబ్రేట్ చేస్తారు కదా, వైబ్రేట్ చేస్తారు కదా.
లేదక్క, పెట్టుకుని మీ ఇష్టం, మాదేం లేదు.
ఆయా పెట్టాలి.
పోసేది మా బాధ్యత, పెట్టుకుని మీ ఇష్టం, మేము చేయము అది.
ఎవరు వేయాలి మళ్ళా?
మేస్త్రి పెట్టుకుంటా అది.
వైబ్రేట్ చేయరా?
మేము పెట్టము.
కరెంట్ ఇప్పుడే పోయింది. ఇక ఇదంతా జరుగుతూనే ఉంటుంది. కలుపుతురు, పోస్తురు. 60 సంచుల, 60 తట్టల కంకర, 60 తట్టల ఉష్కే, 14 సంచుల సిమెంటు. సరిపోకుంటే మళ్ళీ కలుపుతారంట. కలుపుతురు, పోస్తురు డబ్బాలల్లో. ఇక వైబ్రేటర్ కూడా ఉంది. కరెంట్ వస్తే పెడతారు, లేకుంటే లేదు. ఇంకా బిందెతో మోస్తున్నాం నీళ్ళు.
నీళ్ళయ్యండి, సెంటరింగ్ వాళ్ళు ఇవి. ఏదో మనం వాడుకుంటున్నామని ఇస్తారు, మనం పని చెప్తున్నామని మొత్తం తీసి పట్టుకుపోతే.
పోస్తురు డబ్బాలలో అక్కడ. అక్కడ పోస్తుండ్రు. అది రెడ్మెంట్ కాంక్రీట్ కలిపేది ఎక్కడ ఓరు బాబురే. అట్లా పోస్తురు. ఇదేంది ఇక్కడ తిరుగుతుంది? అపార్ట్మెంట్లు కడతారు కదా, అప్పుడు బంగ్లాలకు వస్తారు రెడ్మెంట్ కలిపి, మనుషులే అవసరం లేదు దానికి. దీంట్లోనే కార్ వచ్చి సరిపోయింది ఇక. మళ్ళీ ఎండ షురు అవుతుంది. ఇప్పటిదాకా ఏమో నిమ్మలంగా ఉంది. ఇదిగోండి షురు అయ్యింది.
హాయ్ సల్మాన్, నువ్వు వేసి చూసుకోరా బాబాయ్, అంటే పని అదే ఓడలు నేనన్నాను కానీ వాళ్ళ పని అది రోజు వాళ్ళ పని అది చూసుకోరా. నీకు సంబంధం లేదు, వాళ్ళకి ఇచ్చిరా సైడు. మరి ఏం ఖరాబ్ అయినా వాళ్ళతోనే బాధ్యత, మేమైనా తాళే అంతే. మరి
సామాన్ తయారైన పగటీలు అన్నము అక్కడ పిల్లలు పోస్తురు అన్నట్టు అన్నం వండుతున్నా. మా నాయన కూడా వచ్చిండు కదా, పిల్లలు పోస్తురంటే వచ్చిండు అనమాట. చూస్తాను. అట్లనే గోను సంచులు కూడా బాగానే తెచ్చిండు, పిల్లలు కట్టాలి కదా అని. 3 సార్లు వేడి చేసి అవుతుంది, ఫ్రిడ్జ్ లేక పప్పు చేసినాం. అన్నం అయినాక తినాల్సిందే. తీసుకొచ్చిన సంచులు ఈ మూట తీసుకొచ్చిన అన్నట్టు. పిల్లల గట్టి నీళ్ళు పోస్తారు కదా, అందుకే తీసుకొచ్చిన పొద్దుగల. ఇక్కడ పని అయితేనే ఉంది, ఇంకా పోస్తుర్రు. ఇంకా కరెంట్ వచ్చింది ఇప్పుడు.
पत्थर देन तो प्लेट के नीचे उस साइड से।
కలపాలి కానీ పల్చగా కలుపుతురు, మంచిగా కలిపితే అండి. ఇంకా మూపు అందుకుంది. మేస్త్రి కూడా ఉండాలి పోసేటప్పుడు, వంకర తింకర ఉంటాయి కదా, చక్కగా చేయాలన్నట్టు. దారం పెట్టి కొలుసుకుంటారు ఇట్లా.
చూసిండే.
ఇట్లా కలపాలి బాగా పల్సగా. ఇదిగోండి నీళ్ళు పోస్తున్నాం, కొన్ని కొన్ని అవసరం ఉంటాయి, ఎక్కువ అవసరం ఉండే ఇప్పుడు.
నీళ్లు మొయ్యకు నాయనా అంటుంటే కూడా ఇంట్లో డ్రమ్లకేంచి తెచ్చి పోస్తుండు ఇష్టంగా. పని అయితే బాగానే చేస్తాడు. పిల్లలు పోయంగానే వెళ్ళిపోయిండు ఇంటికి, ఉండమన్నా కూడా వినలేడు. మళ్ళీ 2 రోజులు అయినాక వస్తా అన్నాడు.
నల్లగా కలుపమన్నాం, అందుకే నల్లగా కలుపుతురు. ఇదిగోండ్రి షాయ్, ఒక మలక ఇచ్చిన రెండో మలక షాయ్ వేయమంటారు. ఇదిగోండ్రి తీసుకోండి.
వెంకటేశ్వరుడు నేనంటూ లేని రోజుని నా నాన్నని ఎలా పూజించాలో దానికన్నా ఎక్కువ పూజించాలి నన్ను.
అదే నేను అదే అన్నా అంటే
ప్రతి పేదోడింట్లో నా ఫోటో ఉండాలి.
అదే ఆ సైడ్ అంటే
విక్కీ! ఇప్పుడు మేస్త్రి పెడుతుంది కవరింగ్ బ్లాక్స్. సిమెంట్ మొత్తం లోపల పోసినాక పెడుతురు కదలకుండా. ఒక్క పిల్లర్కి 2 పెడతారంట వీటిని.
కవరింగ్లు ఇవి ఇందాకన్నా కదా, అన్నిటికీ పెడతారు ఇవి. పిల్లలు స్లాబ్ పోసిన, పుట్టింగ్లు పోసిన, అన్ని పోసిన పెడతారు అనమాట.
ఖచ్చితంగా పెట్టాలి. ఇవి ఫీజు లాగా ఉంటాయి, కరెంట్ ఫీజు లాగా. మీటర్ ఫీజు ఉంటుంది చూడండి, అట్లుంటాయి. ఇట్లా పెట్టాలి సీకుల మధ్యలో. ఇవి పెడితేనే ఊడిపోకుండా ఉంటాయి అంటే ఎప్పటికీ. తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నా ఇది కూడా. అన్నీ పోసేసిర్రు, అదొకటి పోస్తే అయిపోతుంది పిల్లర్. మొత్తం 9 పిల్లర్లు అయిపోయినాయి అన్నట్టు. మధ్యాహ్నం నుంచి 2-3 గంటలనే పోసేసిర్రు. ఐదుగురు వచ్చిర్రు, జల్దీ జల్దీన పని చేసిర్రు అన్నట్టు. అదొక్కటి పోస్తే అయిపోతుంది.
కానీ ఇల్లు మంచిగా చేస్తారని పైసలు ఎక్కువ చూడరు, ఇల్లు మంచిగా.
కడిగేస్తారు, అయిపోయింది ఇక పోసుడు.
ఈ ఆటకి ఇంతే. ఇంకో వీడియోతో మళ్ళీసారి కలుస్తా. దోస్తులందరికీ బాయ్.